రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ మీటర్ల పేరుతోవిద్యుత్ రంగాన్ని ఆదానికి అప్పగించే ప్రయత్నం మానుకోవాలని ఒంగోలు అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త BR గౌస్ అన్నారు. స్థానిక ఒంగోలులోని రామ్నగర్లోని విద్యుత్ భవనాన్ని ముట్టడించి ప్రధాన ద్వారం ముందు బైఠాయించి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వం హయాంలో అదానితో చేసుకున్న సెకీ ఒప్పందాన్ని రద్దు చేసి స్మార్ట్ మీటర్ల విధానాన్ని అడ్డుకుంటామని, అదేవిధంగా గత ప్రభుత్వంలో చేసుకున్న విద్యుత్ ఒప్పందాన్ని రద్దు చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వము ఈరోజు అవే ఒప్పందాలను అమలు చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు షేక్ రసూల్, జిల్లా ప్రధాన కార్యదర్శి అబ్దుల్ రూఫ్, రాష్ట్ర యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి దాసరి రవి, జిల్లా ఏఎన్టీయూసీ అధ్యక్షులు ఉంగరాల సీను, ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు రాయపాటి గిడియన్, యువజన కాంగ్రెస్ నాయకులు షేక్ అబ్దుల్ సుబాన్, గుత్తిరాజు, షేక్ ఇమాం, కరీం బాషా, శంకర్ తదితరులు ఉన్నారు.
రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లు వెంటనే, తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలు. స్మార్ట్ మీటర్లు వెంటనే రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లు వెంటనే తగ్గించాలి. Down down B J P, down down down. విద్యుత్ ఛార్జీలను down down B J P, down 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 B J P. విద్యుత్ ఛార్జీలను down down B J P, down down B J P. ఛార్జీలు వెమ్మటే down down B J P, down down B J P. రద్దు చేయాలి శక్తితో చేసుకున్న ఒప్పందాలు వెమ్మటే రద్దు చేయాలి. అదానితో చేసుకున్న ఒప్పందం వెమ్మటే రద్దు చేయాలి. అదాని మీద చేసుకున్న ఒప్పందం వెమ్మటే రద్దు చేయాలి.
సెకీ ఒప్పందం ఏదైతే ఉందో ఆ రోజు ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అదానితో ఒప్పందం చేసుకుంటే స్మార్ట్ మీటర్లు బిగించాలి ప్రతి ఇంటికి అని చెప్పి ఆ రోజు అరిచి గగ్గోలు పెట్టిన టీడీపీ ప్రభుత్వం ఏదైతే స్మార్ట్ మీటర్లు బిగిస్తే మీ ఇళ్ళ కాడకు వస్తే ఆ స్మార్ట్ మీటర్ తీసుకుని పగల కొట్టండి అని చెప్పిన ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు అధికారంలోకి రాగానే ఆ హామీలన్నింటినీ పక్కన పెట్టి విపరీతంగా కరెంట్ ఛార్జీలు పెంచుతూ ఈరోజు స్మార్ట్ మీటర్లు ఇళ్ళ దగ్గరికి ఎలక్ట్రి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళని పంపించి ఈ స్మార్ట్ మీటర్లను బిగించడం జరుగుతుంది. ప్రజలు ఈ రోజు దాకా స్మార్ట్ మీటర్ల మీద కనీస అవగాహన లేదు. ఈ రోజు దాకా అసలు ఎందుకు బిగిస్తున్నారు, ఏం చేస్తున్నారని. వారు ఏమంటున్నారు, ఈరోజు స్మార్ట్ మీటర్లు ఒక సంవత్సరం పాటు పాత సిస్టంలో రన్ చేస్తాము, ఆ తర్వాత వాటిని ప్రీపెయిడ్ మీటర్స్గా మార్చి నెల నెల రీఛార్జ్ చేసుకున్న తర్వాత కరెంట్ వాడాలని చెప్తున్నారు.
భారతదేశం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇక్కడ ఒకటే సిస్టమ్ ఉంది. వినియోగదారుడు కరెంటు వాడుకున్నాడు, ఆ తర్వాత ఛార్జీలు కట్టాడు. ఆ సిస్టమ్ మొత్తాన్ని ఒక్కసారిగా మార్చివేసి ఈరోజు ఏదైతే సెల్ ఫోన్ రీఛార్జ్ చేసుకుని వాడుకుంటున్నామో అదేవిధంగా రాబోయే రోజుల్లో మీరు కరెంటు ముందుకు రీఛార్జ్ చేసుకోండి, ఆ తర్వాత వాడుకోండి అంటున్నారు. ఇది పక్కన పెడితే నిన్నటిదాకా స్లాబ్ సిస్టమ్ యాభై యూనిట్లకు ఒకలాగా, వంద యూనిట్లకు ఒకలాగా, రెండు వందల యూనిట్లకు ఒకలాగా, మూడు వందల యూనిట్లకు ఒకలాగా ఉండింది. ఇక నుంచి ఆ స్లాబ్ సిస్టాన్ని టైం వైజ్గా ఉదయం పూట వాడుకుంటే ఒక రకంగా, మధ్యాహ్నం పూట వాడుకుంటే ఒక రకంగా, సాయంత్రం వాడుకుంటే ఒక రకంగా పెట్టబోతున్నారు. అసలు ఈ విపరీత ధోరణి ఏంది? సడన్గా మీరు ఒక సిస్టాన్ని మార్చివేసి మొత్తం ప్రైవేట్ పరం చేయడానికి ప్రయత్నిస్తున్నారు ఈరోజు ఎలక్ట్రిక్ విద్యుత్ వ్యవస్థను. అది పక్కన పెడితే గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ఒప్పందాలు చేసుకున్నారో ఆ రోజు తీవ్రంగా వ్యతిరేకించి ఈరోజు అవే ఒప్పందాన్ని కొనసాగిస్తుంది ఈ టీడీ ప్రభుత్వం. మీరు జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాల్ని పరోక్షంగా మీరు అమలు చేయబోతున్నారు ఈరోజు. ఆ రోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సెకీ ఒప్పందం చేసుకున్నారు, దాన్ని వ్యతిరేకించారు. స్మార్ట్ మీటర్ని దాన్ని వ్యతిరేకించారు. ఏదైతే గత ప్రభుత్వ హయాంలో పక్కన కరేడులో ఈ సోలార్ సిస్టమ్, సోలారు విద్యుత్ కోసం ఐదు వేల ఎకరాలు ఇండోసోల్ సంస్థ కేటాయిస్తే ఆ రోజు మీరు వాటిని అడ్డుకుంటామని చెప్పారు. ఈ రోజు ఐదు వేల ఎకరాలు కాకుండా మరో మూడు వేల ఎకరాలు మీ గుత్తేదారులకు అప్పచెప్పడానికి మీరు పచ్చని పొలాన్ని సర్వనాశనం చేయబోతున్నారు. అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో సిటీ ఎలక్ట్రికల్స్కి ఒప్పందం చేసుకుంది గత ప్రభుత్వం. ఏది పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ ఖరీదు మన రాష్ట్రంలో డెబ్బై వేల రూపాయలు, లక్షా పాతిక వేల రూపాయలు ఎక్కువ ఉంది. ఇదంతా ప్రజల సొమ్మే కదా. మీరు వాటిని ఎందుకు అమలు చేస్తారు? ఈరోజు ఏ ఒప్పందం చేసుకొని మీ వ్యక్తిగత అవసరాలు తీర్చుకోవడానికి ఒప్పందం చేసుకుంటున్నారు. ఈరోజు కేంద్రంలో రాష్ట్రంలో రెండు చోట్ల అధికారంలో ఉన్న బీజేపీ కానివ్వండి, కూటమి ప్రభుత్వం కానివ్వండి, అదానీకి ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ వీటన్నిటి ఖచ్చితంగా రాబోయే రోజులు అడ్డుకుంటాము. ఇకనైనా ఇమీడియట్గా స్మార్ట్ మీటర్లు బిగించే ప్రక్రియని ఆపాలని ప్రభుత్వం కోరుతున్నాం.
ఈ జన్కో వ్యవస్థ ఏర్పాటైన తర్వాత ఇన్ని విధాలుగా రకరకాలుగా టారిఫ్ టారిఫ్ మార్చడం శోచనీయంగా ఉంది. ప్రజలకు ఒక భరోసా లేని పరిస్థితి ఏర్పడి అవతారంగా తయారవుతుందని చెప్పుకోక తప్పదు. కారణం ఏమంటే, ఒక సమయంలో ఎలక్ట్రిసిటీ బోర్డు బోర్డు చైర్మన్లు, నంబర్లు వీళ్ళందరూ ఉన్న కాలంలో ఒక సిస్టమ్ అమలు జరిగింది. అప్పుడు ఈ ప్రైవేటీకరణ లేదు. నేడు ఈ ప్రైవేటీకరించి రకరకాలుగా టారిఫ్ మార్చి ఇప్పుడు సెల్ ఫోన్లో కట్టమంటున్నారు. గతంలో ఎక్కడ సబ్స్టేషన్ ఉంటే అక్కడ కలెక్షన్ పాయింట్లు పెట్టి అక్కడ బిల్లులు వసూలు చేయడం జరిగింది. అప్పుడు ఆ బిల్లులు వసూలు చేసే నేపథ్యంలో అప్పుడు వాళ్లకు రసీదు చేతికి వచ్చేది. ఇప్పుడు ఈ సెల్ ఫోన్లోనే నిక్షిప్తమై ఉంటుంది. ఇప్పుడు ప్రతి తొమ్మిది నెలలకు పది నెలలకు.
ఏదైతే ఈ స్మార్ట్ మీటర్లు పెట్టొద్దని, పెట్టబోమని, పెట్టనివ్వమని గత ప్రభుత్వం పెడుతున్న తరుణంలో అది తప్పు అని చెప్పిన ప్రస్తుత గవర్నమెంట్ టీడీపీ ప్రభుత్వం మరలా ఈరోజు అదే పని చేస్తూ ప్రజలను మభ్యపెడుతూ స్మార్ట్ మీటర్లు ఇంటికి తెచ్చి బిగించడానికి పూనుకుంది. ఇది చాలా గర్హనీయము. ఇది మాత్రం కాంగ్రెస్ పార్టీ తప్పక ఇది విరోధి నిరోధిస్తుంది మిత్రులారా. అలాగే బీజేపీ పార్టీ ఎన్ని అవకతవకలు చేసినా, ఎంత ఘోరాలు నేరాలు చేసినా దాన్నే పట్టుకొని మన చంద్రబాబు గారు ఏలబడుతున్నారు. ఇది ఖచ్చితంగా తప్పు. ఇప్పటికైనా అతను తెలుసుకొని బీజేపీ పార్టీతో తెగదెంపులు చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఏదైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఈ ఇట్టి దురాగతాలను వ్యతిరేకిస్తుంది, ఖచ్చితంగా వ్యతిరేకిస్తుంది.